హల్లెలూయా. క్రీస్తునందున ప్రజలకు దేవుని ప్రేమతో వందనాలు తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. తార వెలచింది అనిండి, ధరణి మురచింది, దూత వచ్చింది సువార్తను నాకు తెలిపింది. తార వెలచింది అనిండి, ధరణి మురచింది, దూత వచ్చింది సువార్తను నాకు తెలిపింది. రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలచింది అనిండి, ధరణి మొరచింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో శృతి గానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఇంటిలో ఆ పాకలో శృతి గానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే క్షణ ఆర్భాటమే, సౌతర్వమే నా ఆనందమే క్రిస్మస్ ఆర్భాటమే. తార వెళచింది అనిండి, ధరణి మురచింది, దూత వచ్చింది సువార్తను నాకు తెలిపింది. రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలచింది అనిండి, ధరణి మొరచింది, దూత వచ్చింది సువార్తను నాకు తెలిపింది.